మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయములో దేవుని వాక్యమును ధ్యానిందాము. యోహాను సువార్త 3వ అధ్యాయము 35వ వచనం. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనుక ఆయన చేతికి సమస్తమును అప్పగించి ఉన్నాడు. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్యజీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వారి మీద నిలిచియుండును. ప్రియులారా, యోహాను సువార్త నుండి పరిశుద్ధాత్మదేవుడు కొన్ని మాటలు మనతో మాట్లాడుచూ ఉన్నారు. ఏమనగా, తండ్రి కుమారుని ప్రేమిస్తున్నాడు. అవును, యేసుక్రీస్తు ప్రభువారు తండ్రిని ప్రేమించారు. తండ్రి కుమారుని ప్రేమించి మనందరి కోసము మనలను ప్రేమించిన ఆ దేవుడు కుమారుని బలిగా ఇవ్వటానికి, అర్పణగా ఇవ్వటానికి ఆయన ఇష్టపడ్డాడు. మరి దేవుని ప్రేమ ఎంత గొప్పదండి! అలాగ మనం ప్రేమించగలుగుతున్నామా? దేవుని ప్రేమించేవారు సమస్తమును కూడా ప్రేమించగలుగుతారు, సమస్త విషయాల్లో నమ్మకంగా జీవిస్తారు. గనుక దేవుణ్ణి ప్రేమించే మనసు మనం కలిగి ఉండాలి ప్రియులారా. తండ్రి కుమారుని ప్రేమించాడు, కుమారుడు ప్రేమించాడు గనుక ఆయన చేతికి సమస్తమును అప్పజెప్పారు. అవును ప్రియులారా, యేసయ్యను ప్రేమిస్తే సమస్త విషయాల్లో మనకి దేవుడు ఎన్నో దీవెనలు ఆశీర్వాదాలు ఇస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నారు. మరి యేసయ్యను మనం ప్రేమిస్తున్నామా? ఏమండి, పేతురు గారిని అడిగారు యేసుక్రీస్తు ప్రభువారు, పేతురు నీవు నన్ను ప్రేమించుచున్నావంటే ఆయన ఎంత శ్రేష్టమైన మాట పలికాడో తెలుసండి. నిన్ను ప్రేమించుచున్నానని నాయనా నీకే తెలియనన్నాడు. పేతురు గారికి యేసయ్య అంటే అంత ప్రేమ. దేవుని బిడ్డ, నీవు కూడా ప్రేమించగలిగితే ఆయన ఆశీర్వాదాన్ని చూస్తావు, ప్రతి కష్టం నుండి విడుదల పొందుతావు. కనుక దేవుని ప్రేమించడం నేర్చుకోవాలి. దేవుని ప్రేమిస్తే గొప్ప కార్యాలు మన జీవితంలో ఆయన జరిగిస్తారు. కష్టాల్లో ఉన్నారా? ఇబ్బందుల శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నారా? దేవుని వైపు తిరగండి, ఖచ్చితంగా దేవుడు మేలు చేస్తారు. అటువంటి దీవెన ప్రతి ఒక్కరూ పొందుకోవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. నిన్ను ప్రేమించే మనసు మాకు దయచేయండి ప్రభువా. నాయన, ఈ లోకాన్ని ప్రేమిస్తే ఈ లోకములో ఏముంది? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమే కదా. గనుక ఈ లోకమును కాదు నాయన, నిన్ను ప్రేమించే మనసు మాకు దయచేయండి. నిన్ను ప్రేమిస్తే దీవెన, నిన్ను ప్రేమిస్తే ఆరోగ్యం, నిన్ను ప్రేమిస్తే స్వస్థత, నిన్ను ప్రేమిస్తే నిత్య రాజ్యము నాయనా. కనుక నిన్ను ప్రేమించే హృదయం మా అందరికీ మీరు దయచేయండి. ఎవరి కష్టాలు, బాధలు, ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ సమస్యల గుండా ప్రయాణం చేస్తున్నారో వారిని కనికరించి సహాయము చేయమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని, మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని నిండారుగా దీవించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.